Welcome to అభయం ప్రజల కోసం AP news. Prathipadu మండలం పోతులూరు గ్రామంలో కుట్టుమూరు చంటయ్యకు పక్షవాతం వచ్చి కాలు చెయ్యి లాగి ఆరోగ్యం బాగాలేదు కారణంగా చంటయ్యను పలకరించి వారికి ధైర్యం చెప్పి 5000 రూపాయల ఆర్థిక సాయం అందజేసి వారి కుటుంబానికి ఏ కష్టం వచ్చినా అండగా ఉంటామని భరోసా కల్పించిన ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులు మరియు నర్సాపురం పార్లమెంటరీ పరిశీలకులు మరియు MMR charitable trust chairman Shri Madhunuri Muralikrishnamraju. ఈ కార్యక్రమంలో పోతులూరి సర్పంచ్ బొండి రాంబాబు, శెట్టి సత్యబాబు, చెక్కపల్లి నాగేశ్వరరావు, ఎలుగుబంటి బాబ్జీ గారు, చెక్కపల్లి బాబ్జీ బుజ్జి గారు, కోలా తాతబాబు, బొల్లు నాగేశ్వరరావు, జువ్వల దొరబాబు, పోకనాటిక వెంకటేశ్వరరావు, కుట్టుమూరి వారి కుటుంబ సభ్యులు, ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందుకే మిమ్మల్ని
అందరికీ కావాల్సిందే కదా సార్.
ఇలా వచ్చేస్తాం కదా.